Hi hello welcome to the channel. నేను మీ SeemaBidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే సండే vlog అండి. ఇంకా ఇవాళ సండే స్పెషల్స్ ఏంటి, ఇంకా సండే మేము ఏమేమి చేసాము ఏంటి అనేది, మండే కోసం నేనేం ప్రిపేర్ చేశాను అన్నీ అయితే ఈ వ్లాగ్లో షేర్ చేశాను. తప్పకుండా vlog అయితే స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు అయితే, చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే vlog కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. అలాగే ఫస్ట్ అయితే ఓపెన్ చేసిన వెంటనే ఒక లైక్ చేసేయండి. చాలామంది చూస్తున్నారు కానీ కానీ లైక్ చేయట్లేదండి. ఒక లైక్ చేస్తే మన ఛానల్కి ఇంకా మంచిగా రీచ్ వస్తుంది, ఇంకా కొత్త కొత్త వాళ్ళకి కూడా వెళ్తాయి వీడియోస్ కూడాను. సో ఇక్కడ నేను మార్నింగ్ మార్నింగ్ అయితే టిఫిన్కి సండే కదా, అసలు ఇంకా కృతి అయితే నైట్ ఏదో కొంచెం ఆకలి ఆకలి అంటూనే ఉన్నాడు అనమాట. సో మార్నింగ్ త్వరగా లేచేసాడు. ఇంకా లేచిన వెంటనే ఇంకా ప్యాన్ కేక్స్ అయితే వేసిచ్చాను కృతికి, తినేసాడు అనమాట. ఇంకా సో ఇంకా నేను ఇంకా ఒక్కదానికే కదా ఏం ప్రిపేర్ చేసుకుంటాంలే అన్నట్లు ఇంకా నేనైతే ఒక బనానా తినేసి, ఇంకా ఇవి నిన్న చెప్పాను కదా నేను ఇట్లా శనగలు నానబెట్టాను అనేసి, సో అవి మిగిలినటివి ఉన్నాయి. వాటిల్లో కొంచెం మార్నింగ్ లేవగానే తీసి పెట్టేశాను. వాటి కొంచెం హాట్ వాటర్ వేసేస్తే కొంచెం చల్లగా లేకుండా ఉంటాయి కదా అన్నట్లు సలాడ్ చేసుకుందాం అనుకున్నాను. కానీ మళ్ళీ ఎందుకో కొంచెం ఏదో సండే అంటేనే లేజీగా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకని ఎందుకులే అట్టే తినేద్దాము బాగా అనిపించాయి. సో సరే కదా అనేసి అవి కొన్ని తినేసాను.
ఇక కృతి కోసం అయితే ఎగ్స్ బాయిల్ చేస్తూ ఉన్నాను.
ఇంకా ఇక్కడ చెప్పాను కదా ప్యాన్ కేక్స్ వేయించాను అనేసి, వేసిచ్చేసాను, తినేసాడు. ఇంకా మళ్ళీ ఒకటి కావాలంటే ఇంకా మళ్ళీ ఒకటైతే వేసిచ్చాను అనమాట. ఇవి నేను స్లర్ప్ ఫామ్ వాళ్ళవి ఉంటాయి కదండి, సో మిల్లెట్స్ ప్యాన్ కేక్వి, సో అవి తీసుకున్నాను. ఫస్ట్ టైం నేను కూడా ట్రై చేయడము, బాగుంది, నచ్చింది కృతికి కూడాను. సో దాంట్లో కూడా చాక్లెట్ ఫ్లేవర్ అనమాట అది. సో ఇంకా ఇక్కడ నేను అదేంటి అవకాడో స్మూతీ చేస్తూ ఉన్నాను. ఒక అవకాడోకి హాఫ్ లీటర్ మిల్క్ అయితే పడతాయి. నా దగ్గర అన్ని మిల్క్ లేవు, ఉన్న కాడికి వేస్ట్ చేద్దాంలే మళ్ళీ ఏం వెళ్ళి తెచ్చుకుంటాము అన్నట్లే ఇంకా అవకాడోకి వన్ స్పూన్ అట్లా షుగర్ వేసుకుంటే మనకి కొంచెం ఎక్కువ షుగర్ వేసుకున్నా కూడా ఎగుటు అయిపోతుంది, తాగలేము ఎక్కువ. సో ఇట్లా చాలా క్రీమీ కన్సిస్టెన్సీ వస్తుంది అనమాట, తక్కువ పాలు ఉన్నాయి కాబట్టి. ఇంకా కానీ టేస్టీగా ఉంటుందండి. ఒక గ్లాస్ తాగగానే మనకి టమ్మీ చాలా ఫిల్గా అనిపిస్తుంది. మళ్ళీ ఎక్కువ ఆకలి కూడా వేయదు ఆఫ్టర్నూన్ వరకు. ఒకసారి ట్రై చేయండి అవకాడో, అలాగే వన్ స్పూన్ ఆఫ్ షుగరు వేసుకొని ఒక స్పూన్, అంటే ఇంకా మీరు తీపి ఎక్కువ కావాలనుకుంటే కనుక ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి నాకైతే కోకోనట్ మిల్క్, కోకోనట్తో మిల్క్ షేక్ ఉంటుంది కదా, సో అట్లా ఆ టేస్ట్ అనిపించింది నాకైతే, బాగా అనిపించింది నాకు. ఇంతకుముందు కూడా చేశానులేండి. సో అట్లా కొంచెం కృతి కూడా తాగుతాడు అన్నట్లు చేశాను. ఇంకా కృతి అయితే తాగలేదు, ఒక టూ గ్లాసెస్ అయితే వచ్చాయి. ఇంకా వన్ గ్లాస్ నేను తాగేసి కృతికి అయితే ఒక గ్లాస్ ఎత్తి పెట్టేశాను. ఇక్కడ టేస్ట్ చూస్తూ ఉన్నాను, బాగా అనిపించింది. సో అందుకని ఇంకా వేసేసాను.
అవకాడోస్లో గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి, అలాగే మన స్కిన్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట అవకాడో అనేది. అంటే డ్రై స్కిన్ ఉండే వాళ్ళకి ఈ అవకాడో కొంచెం ఆయిలీ కన్సిస్టెన్సీ లాగా కూడా యూజ్ అవుతుంది, అది కూడా అలాగా పనిచేస్తుంది అనమాట స్కిన్కి అయితే. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. నేనైతే పైనుంచి కొంచెం హనీ వేసాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే లాస్ట్ థర్స్డే బ్లాగ్లో అయితే చెప్పాను కదా, ఇట్లా మొత్తం పైన అంతా సర్దేశాను, వేస్ట్ క్లాత్స్ ఉండిపోయాయి అనేసి. సో ఆ వేస్ట్ క్లాత్స్ అంతా కూడా నేనైతే తీసి పెట్టేశాను. ఇంకా ఇది ఇంతవరకు అంటే తీసి ఎవరికైనా ఇచ్చేసే వాళ్ళు మనకు తెలిస్తే కనుక ఇచ్చేస్తే పని అయిపోతుంది, కానీ మాకు ఎవరు తెలియట్లేదు ఇక్కడ. సో ఇంకా వెతకాలి, అడగాలి, కింద ఎవరినన్నా అడిగితే కానీ ఇంకా తెలియదు మాకు. అందుకని ఇంకా అదే బాక్స్లో అలాగే పెట్టి అలాగే పెట్టేశాను. ఇంకా ఈ బ్యాగ్ అంతా మా తమ్ముడు అండి, అసలు మా తమ్ముడివి అన్నీ కొంచెం టైట్ అయిపోయినటివి అట్లా అవి ఉన్నాయి. ఇంకా ఎవరికైనా ఇచ్చేద్దాం అనేసి ఆ బ్యాగ్ బ్యాగ్ ఎప్పుడో దాదాపు అప్పుడు కాలేజీకి వెళ్ళేటప్పుడు పెట్టేశాడు. ఇంకా ఇచ్చేయాలన్నమాట ఎవరికన్నా. ఇంక ఇక్కడ ఇవన్నీ నా బట్టలు అనమాట. ఇవన్నీ నా మ్యారేజ్కి ముందు బట్టలు ఇవన్నీ. అసలు అంటే కొన్ని డేస్ బాగానే యూజ్ అయ్యాయి, కానీ తర్వాత యూజ్ అవ్వకుండా పోయాయి ఇవి. చాలా అప్పటి నుంచి యూజ్ చేయడము, అది కాక కొంచెం వెయిట్ వచ్చాను కదా, సో అట్లా పట్టకుండా వచ్చేసాయి ఇవన్నీ. అసలు ఈ టీషర్ట్ చూసారా, నేను చాలా ఇష్టంగా తీసుకున్నాను. ఇదైతే ఆఫ్టర్ మ్యారేజ్ తీసుకున్నానులేండి. అసలు ఒక్క ఒక్క రోజే వేసుకున్నాను నేనైతే, ఇట్లా కాలిపోయింది. ఎట్లా కాలిందో కూడా నాకు అర్థం కావట్లేదు ఇది. ఇంకా కాలిపోయింది, ఇంకా అవి వేసుకోకూడదు కదా అనేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా మొత్తం ఇవన్నీ ఇంకా మ్యారేజ్కి ముందు ఉండే బట్టలే అనమాట. అసలు ఆ వైట్ డ్రెస్ అయితే ఎంత ఫేవరెట్ నాకైతే, అది అసలు అసలు ఎక్కదు ఇప్పుడైతే ఇది. ఇంకా ఇవన్నీ నైట్ డ్రెస్సులు ఇంకా అమ్మ తెచ్చినటివి. క్వాలిటీ అయితే బాగుంటాయి, చాలా బాగుంటాయి క్వాలిటీ అయితే. ఇంకా ఇవన్నీ పట్టకుండా అయిపోయినాయి, అందుకని పక్కనే వేసాను. ఇక ఇక్కడ నేను చెక్ చేస్తుంటే కృతి లాక్కొని వెళ్ళిపోతున్నాడు ఏదో కావాలనేసి. ఏది కావాలో మరి చెప్పడనమాట. ఏం చూపించినా వద్దు వద్దు అంటున్నాడు. అన్ని స్పూన్స్ ఏదో కావాలన్నాడు, కానీ ఏది చూపించినా వద్దు వద్దు అంటున్నాడు. సో నేను ఇక్కడ ఒక పక్క అయితే రైస్ పెట్టేశాను. ఆఫ్టర్నూన్కి సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేసుకుందాము అనుకున్నాను, ట్రై చేద్దాము. కృతి కూడా ఇంకా ఫస్ట్ టైం అనమాట, ఇప్పుడు కృతి ఎగ్ ఫ్రైడ్ రైస్ తినింది లేదు. సో అందుకనేసి అన్నం చేసేసి కిందికి వెళ్ళి ఎగ్స్ తెచ్చుకోవాలి, ఎగ్స్ లేవు, ఇంకా టూ ఉంటే కృతి కోసం అనేసి బాయిల్ చేసేసాను. ఇక్కడ సడన్గా అసలు కిందికి వెళ్ళి మేము తీసుకొని వచ్చాము కదా ఫ్రూట్స్ వచ్చి వెజిటేబుల్స్ అలాగే ఎగ్స్ తీసుకువచ్చాము. వచ్చేటప్పటికి అపార్ట్మెంట్ దగ్గర అందరూ గుంపుగా ఉన్నారు. ఏమైందని చూస్తే అసలు పాపం పిల్లి పడిపోయిందనమాట. పైనుంచి కిటికీలోంచి దూకేసిందంట. అసలు ఎన్నో ఫ్లోర్ నుంచి దూకిందో మరి. ఇంక మేమైతే వచ్చేసాం పైకి. మనం ఏం అంటే ఇంకా మన వల్ల ఏది ఏమి ఉండదు కదా అక్కడ, అందుకనేసి ఆయన అక్కడ నిలబడుకొని ఫోన్ మాట్లాడుతున్నారు కదా, తనే సెక్రటరీ అనమాట. సో ఇంకా ఆయన చూసుకుంటూ ఉన్నారు. ఇక్కడ చూపిస్తున్నాను అనమాట ఏం తీసుకొచ్చాను అనేసి. ఎగ్స్ అయితే ఇంకా వన్ డజన్ ఎగ్స్ తీసుకొచ్చాను. ఇంక ఎందుకంటే సండే టు థర్స్డే ఇంకా ఎగ్స్ ఉంటాయి ఇంట్లో, ఫ్రైడే సాటర్డే ఇంకా నో ఎగ్స్. సో ఇక్కడ చూసారా ఏంటోనండి బాబాయ్, అసలు ఫిష్ ఫ్రై ఫస్ట్ టైం ఇట్లా అయిపోవడం. నాకైతే ఆయిల్ తక్కువ వేసినట్టున్నాను ఏదో, మరి మరి కకృతిలాగా, కకృతి ఏం కాదు కానీ ఏదో ఆయిల్ ఎక్కువ తింటుంటే ప్రాబ్లం అవుతుంది కదా అనేసి తక్కువ వేసినట్టున్నాను. సో అది అట్లా అయిపోయింది. ఎట్టకేలకు తీసేసాను మంచిగానే. సో ఇది ఇవాళ మా సండే స్పెషల్స్ అనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి బయటికి వెళ్ళాము రేపటి కోసం, ఇంకా అన్నీ తెచ్చి పెట్టుకోవాలి కదా మండే మళ్ళీ ఎందుకులే హడావిడిగా వెళ్ళడము అనేసి. సో ఇదైతే గోంగూర కట్ట వెతికాను, చాలా వరకు దొరకదు మా సైడు, కొంచెం అటు పక్కకు వెళ్తే దొరుకుతుంది. సో ఇక్కడ దాన్ని ఏమంటారు అంటే చెప్తున్నారు ఆంటీ అయితే లంబాడి అంటారంట దాన్ని అయితే. నాకు చాలా కొత్తగా అనిపించింది. సరే కదా మనకి పదమన్నా గుర్తుంటుందని వీడియో తీశాను. అక్కడ ఫిఫ్టీ రూపీస్కి ఫోర్ ఇచ్చారు, ఒక్కొక్కటి ఫిఫ్టీన్ రూపీస్ అని చెప్పారు. కానీ ఫస్ట్ మళ్ళీ అడుగుతూ ఉంటే ఇంకా మనకి ఇంకా ఆకు వలిస్తే ఎంత అవుతుంది చెప్పండి, చాలా తక్కువ అవుతుంది కదా. సో అందుకని ఇంకా నైట్ నాకు చాలా టైం ఉంటుంది, పడుకునేసరికి మేము సెవెన్ కల్లా తినేస్తాం నేను కృతి, పడుకునేసరికి టెన్ అలా అవుతుంది కదా. సో ఇంకా చాలా టైం ఉంటుంది, అన్నీ ఒలిచి పెట్టేసుకుందాం అనేసి తీసుకొని వచ్చాను. ఇప్పుడు పప్పు కూడా నానబెట్టేసాను ఇక్కడ. ఇది రవ్వ ఇడ్లీకి అయితే రుబ్బేయాలి. ఇక్కడ చూసారు కదా ఇంకా మొత్తం అయితే ఒలిచేసాను. ఎంత అయిందో చూడండి, వేస్ట్ అయితే చాలా ఉందన్నమాట. ఆకు పైకి కనపడేది అంతా చిన్న చిన్న ఆకు, ఇది చాలా అంత పాచిపోయినట్టు ఉందన్నమాట. అసలు లోపల ఎప్పటి నుంచో పెట్టినట్టు ఉన్నారు వాళ్ళు, ఇంకా మనం ఏం చేయలేం కదా, అంత చూడలేం కదా. సో అది ఇంక ఇక్కడైతే నేను పిండి పట్టేస్తూ ఉన్నాను. ఇవాళ మా అపార్ట్మెంట్లో అయితే మా ఇంటికి పక్కన ఒక రెఫ్యూజ్ ఏరియా ఉంటుంది, పెద్ద ఓపెన్ ఏరియా అనమాట. సో అక్కడ బ్యూటీ కోర్స్లో మా అపార్ట్మెంట్లో ఒక ఆమె నేర్పిస్తుంది, బ్యూటీషియన్ కోర్స్ నేర్పిస్తుంది అనమాట. ఆవిడ గవర్నమెంట్ తరపున కూడా నేర్పిస్తుంది. అసలు నిజంగా అండి లేడీస్కి ప్రతి ఒక్క ఆర్ట్ నేర్చుకొని పెట్టుకోవాలి, ఎప్పుడు ఏది ఎలా యూజ్ అవుతుందో మనకు తెలియదు అసలే. నేర్చుకునేటప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు కదా, ఎందుకు నేర్చుకోవడము, ఇప్పుడు ఎందుకు, పిల్లల్ని చూసుకో, ఇల్లుని చూసుకో, అది ఇది అని చెప్తూ ఉంటారు. కాకపోతే ఫ్రీ టైం ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక ఆర్ట్ అనేది నేర్చుకుంటే అది ఎప్పుడో ఒకసారి యూజ్ అవుతుందండి, ఎలాగైనా యూజ్ అవుతుంది. కనీసం మన వరకు మనం చేసుకునే దానికైనా మనకి యూజ్ అవుతుంది, ఇంకొకరి కోసం మనం డిపెండ్ అవ్వకుండా. చాలామంది చెప్పేవాళ్ళు ఇంకా చెప్తూనే ఉంటారు, వాళ్ళేసి వాళ్ళు ఏమి వచ్చి మన లైఫ్లో అన్నీ చేసేసి పెట్టేసేయలేరు కదా. సో అట్లా అనమాట. నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా ఖాళీగా ఉండకుండా ఏదో ఒక టైం కనీసం వన్ అవర్ టైం దొరికినా కూడా ఆ వన్ అవర్ టైం మనం మన కోసం ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అనేది మనము థింక్ చేస్తే కనుక మన లైఫ్ చాలా బాగుంటాయి. చాలా వరకు చదువుకొని చాలామంది హౌస్ వైఫ్గా పిల్లలు వాళ్ళకి పేరెంట్స్ అయిపోయి అంటే ఆహ్, అట్లా స్టక్ అయిపోతారనమాట.
నేర్చుకునేటప్పుడు చాలామంది చాలా మాటలు అంటూ ఉంటారు, అవసరమా అది ఇది అనేసి.
వాళ్ళ గోల్‌ని వాళ్ళు రీచ్ అవ్వలేరు కదా! సో, అలాగా ఆహ్, మనకి టైం దొరకట్లేదే, మనకు టైం దొరకట్లేదే అని ఆలోచించే కన్నా కూడా మనకి టైం దొరికే క- దొరకట్లేదని ఆలోచించడం ఆ ఆ టైంలోనే మనకు టైం అంతా అయిపోతుంది.
కాకపోతే ఫైనల్గా మన లైఫ్లో ఒకరి చెయ్యి ఇన్వాల్వ్ కాకుండా ఉండాలి అంటే మనకి చాలా అవసరం అనమాట. అన్నీ కూడాను మన కాళ్ళ మీద మనం నిలబడాలంటే చాలా అవసరం అవుతుంది.
సో, ఆ టైం మనకి ఎందుకు వేస్ట్ చేయాలి?
పిల్లలు ఒక స్టేజ్కి వచ్చాక స్కూల్కి పంపించేసిన తర్వాత ఇప్పుడైతే చాలామంది వర్క్స్ చేసుకుంటూ ఉన్నారు.
వేస్ట్ చేయకుండా మనం ఏదో ఒకటి మనం అంటే కనీసం మన వరకైనా మనం చెప్తున్నా నేనైతే.
అలాగా ఏదో వర్క్ చేసుకోవచ్చు, మన కాళ్ళ మీద మనం నిలబడుకొని మన ఇండిపెండెంట్గా మనం ఉండొచ్చు అనమాట.
సో, అట్లా నాకు చాలా బాగా అనిపించింది. ఆవిడైతే ఆహ్, నాకు తెలిసి టూ మంత్స్‌కి ఒకసారి ఇట్లా ఎవరికన్నా ప్రీ ప్లేటింగ్, ఆహ్, శారీస్ ప్రీ ప్లేటింగ్ అట్లా వన్ అవర్ కోర్సు, అట్లా వన్ డే కోర్సు అట్లా పెడుతూ ఉంటారనమాట.
చాలా యూజ్ అవుతుంది.
అసలు ఆవిడ ఒక లేడీ, ఆమె దగ్గర ఒక ఫోర్ మెంబర్స్ వర్కర్స్ కూడా ఉంటారు. మళ్ళీ గవర్నమెంట్ తరపున కూడా ఆమె వర్క్ చేస్తుందంటే, సో ఇంట్లోనే మళ్ళీ ఆమెకు పిల్లలు కూడా ఉన్నారు. సో అట్లా అన్నీ మేనేజ్ చేసుకుంటూ ఉంది. లేడీస్ అన్నీ మేనేజ్ చేసుకోగలరు. సో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అట్లా ఎవరినైనా చూస్తే, చాలా రెస్పెక్ట్గా అనిపిస్తుంది అనమాట. హౌస్ వైఫ్ గాను మనము, లేకుంటే మదర్ గాను, లేకుంటే అన్నీ ఇంకా మనం ఇంట్లో అది కూడా ఒక బాధ్యతే కాదనట్లేదు, అది కూడా ఒక పనే. కాకపోతే అందరికీ ఉంటుంది కదా, అన్నీ ఎక్స్ప్లోర్ చేయాలి, మనకంటూ ఒక లైఫ్ ఉండాలి, మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి, మనము ఏదో ఒకటి ఇండిపెండెంట్ లేకుండా ఉండాలి అనేసి ఉంటుంది కదా. So sorry independent so dependence లేకుండా ఉండాలి అనుకుంటారు కదా. సో అట్లా నేను చెప్తున్నాను అనమాట ఎవరైనా సరే. సో అదండి, నేనైతే అంటే షేర్ చేద్దాం అనుకున్నాను నా ఫీలింగ్. సో అందుకని షేర్ చేశాను ఇక్కడైతే. ఇంకా నేను మంచిగా ఉద్దిపప్పు అంతా మిక్సీ పట్టేశాను. ఇక రవ్వ కూడా కొంచెం మిక్సీ పట్టాను అనమాట. ఎందుకంటే మా వారికి రవ్వ ఇడ్లీ నచ్చదు అంతగా, ఏందో రాలిపోతూ ఉంది అంటూ ఉంటారు. సో అందుకని రవ్వ కూడా కొంచెం మిక్సీ పట్టాను నేను. ఇంకా రేపొద్దునే ఇడ్లీలు ఎలా వస్తాయి చూడాలి. అస్సలు నాకు ఇడ్లీలో ఇంకా నేను డిగ్రీ లెవెల్ కూడా కాదు కదా, ఇంటర్ లెవెల్లోనే ఉన్నాను అనిపిస్తుంది నాకు అసలు. దోశల్లో మాత్రం నేను పీజీ చేశానండి నిజంగా. అస్సలు రావట్లేదండి నాకు నిజంగా. ఏందో ఇడ్లీలు పెట్టాలంటే నాకు చాలా కష్టం అనిపిస్తుంది. బాయిల్డ్ రైస్తో పెడుతూ ఉన్నాను కదా, ఇప్పుడు రైస్ మారిపోయినాయి అనమాట. ఇంతకుముందు వేరే దగ్గర తెచ్చి పెట్టాను, ఆ రైస్ బాగా వచ్చాయి. సరే అవి బాగున్నాయి కదా అనేసి వేరే దగ్గర చాలా రైస్ తీసుకువచ్చాను, అవి అస్సలు బాగాలేవు, పెడుతూ ఉంటే అస్సలు రావట్లేదు. ఇంకేం చేయాలో తెలియట్లేదు నాకు కూడా ఇంకా. సో ఇంకా ఫైనల్లీ వ్లాగ్ ఎండ్ చేసే టైం అయితే వచ్చేసింది. సో ఇవాళ నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో అందుకని మీతో కూడా నా హ్యాపీనెస్ షేర్ చేశాను. ఇంకా ఇంకోటి ఏంటంటే మా హస్బెండ్ కూడా వచ్చేస్తున్నారు అనమాట ఇవాళ నైట్కి. సో అది కూడా ఒక రీజన్. ఇక్కడ చూసారు కదా, మొత్తం అంతా క్లీన్ చేసేసాను. కృతి అయితే ఎదురింట్లోకి వెళ్ళాడు. వాళ్ళు ఇంట్లో లేనప్పుడు నాకు మంచిగా క్లీన్ చేయడానికి టైం దొరుకుతుంది. చూసారు నైన్ థర్టీ అయింది, ఇక మేము పడుకోవాలి. సో అదండి ఇవాళ వ్లాగ్ అయితే. సో ఇవాళ వ్లాగ్ అయితే ఇంతటితో ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. మీకు కన్నా మా వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేసి, కమెంట్ చేసి, అలాగే షేర్ చేసేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.